నెల్లూరు నగరంలోని తిక్కన్న భవన్ స్పందన కార్యక్రమంలో నెల్లూరు జిల్లా మనుబోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని వీరంపల్లి గ్రామ పంచాయతీ కొండుపాలెం అరుంధతీవాడ నివాసి గుండుపాక వేణు తండ్రి మీరయ్య ఎస్సీ మాదిగ కులమునకు మా గ్రామ అగ్రవర్ణ కులస్తులైన వారు మాపై దాడి చేసి కొట్టి ఇళ్ల మీదకు వచ్చి దౌర్జన్యం చేసిన దానిపై మనుబోలు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన విషయమై న్యాయం చేయమని కలెక్టర్ గారికి అర్జీని సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఎంఆర్పీఎస్ పల్లాల శ్రీనివాసుల మాదిగ సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాకులూరి సీనయ్య, పొదలకూరు మండల అధ్యక్షుడు తాళ్లపాక ఏడుకొండలు, వెంకటాచలం మండల అధ్యక్షుడు పట్టపు హరి, తాడిపత్రి రమేష్, గుండుపాక రామసుబ్బయ్య, వీరయ్య, జిలాని, పాలేపు రంగయ్య, పాలిపి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కట్టమని చెప్పి నన్ను నా భార్యని కొట్టి, నా భార్యని కాలువలో తోసి, ఇంటిలోకి వచ్చినాక తలుపేసుకున్నాక వాళ్ళు వచ్చి రాళ్లతో కొట్టి అసభ్యంగా మాట్లాడి ఈ వంతన చేశారు. నేను వచ్చి కలెక్టర్ వారికి తెలుపుకున్నాను, అధికారులు కూడా తెలుపుకున్నాను. ఇక న్యాయం అన్యాయం అధికారులు చేయాల్సినట్టుగా మనవిస్తున్నాను.
మనుబోలు మండలం వీరంపల్లి పంచాయతీ కొండుపాలెం అరుంధతివాడలో గుండుపాకం వేణు కాంతమ్మ వాళ్ళకి ప్రభుత్వం వారు గత 30 సంవత్సరాల నుంచి 2 ఎకరాల 30 సెంట్లు భూమి ఇచ్చారు. దాంట్లో శివాయి 2 ఎకరాలు ఉంది, 2 సెంట్లు శివాయి ఉంది. దాన్ని అగ్రకుల నాయకులు పక్కనే ఉండి యాదవులు వాళ్ళు కట్టవని జేసీబీ తీసుకొచ్చి దాన్ని క్లీన్ చేసి ఈ 2 సెంట్లని ఆక్యుపై చేశారు. ఆ విషయం అడిగినందుకు వేణుని కాంతమ్మని జుట్టు పట్టుకొని కొట్టి కులం పేరుతో దూషించి వాళ్ళని అసభ్యకరంగా పదజాలంతో చాలా దారుణంగా ప్రవర్తించి ఇంటి దాకా కత్తులు గొడ్డలతో తరిమి తరిమి ఇంటిలో తలుపులు వేసుకున్న రాళ్లతో వాళ్ళు దాడి చేశారు. భయాందోళనకు గురయ్యి 2 రోజులు ఊర్లో లేకుండా వెళ్ళారు. మూడో రోజు విఆర్ఓ గారు, సర్వేర్ గారు, ఇక్కడ ఎస్ఐ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి ముగ్గురు కలిసి అక్కడ సర్వే చేసి 2 సెంట్లు అతను యాదవులకి, ఆ ఊర్లో ఉండే యాదవులకి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఈ సర్వే రాళ్ళేసి ఇతని దాంట్లో ఉన్న 2 సెంట్లు తీసి యాదవ్ దాంట్లో కలుపుకోవడం జరిగింది. ఈ విషయానికై మళ్ళా అడిగితే బెదిరించి వీళ్ళని భయభ్రాంతులకు చేశారు. ఇంకా వీళ్ళకి దిక్కుమొక్కు లేక వీళ్ళు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని వాళ్ళు కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. దానికి ముందు ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారిని కలిసి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని పరిశీలించి చేస్తామన్నారు. కనీసం ఇప్పుడు వరకు ఏ మాత్రం స్పందన లేదు. ఆ విషయంకై ఈరోజు గౌరవనీయులైన కలెక్టర్ గారిని కలిసాం. అదేవిధంగా గౌరవనీయులైన ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని కలిసి ఈరోజు అర్జీ ఇచ్చాం. మేము దీన్ని పరిశీలించి వీళ్ళకి వేణుకి కాంతమ్మకి న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంత దారుణం జరిగితే ఏ మాత్రం కూడా ఊర్లో ఇంత దారుణం జరుగుతున్నా ఊర్లో ఈ ఊర్లలో ఈ ఎస్సీ మాది కులానికి సంరక్షణ లేకుండా పోయింది. దీని మటుకు ఎస్పీ గారు, కలెక్టర్ గారు దయ ఉంచి మాకు న్యాయం చేయవలసిందిగా, ఆ వేణుకి కాంతమ్మకి న్యాయం చేయవలసిందిగా, అదేవిధంగా సర్వేర్ గారిని ఖచ్చితంగా సర్వేర్ గారు ప్రోత్సాహంతోనే ఇది జరిగింది. మనుబోలు సర్వేర్ గారిని దీన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళని కోరుకుంటా ఉన్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.